ఈరోజు యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ ఎస్ చిత్తూరు జిల్లా ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించినటువంటి 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి, అనగా 500 పైన మార్కులు సాధించినటువంటి చిత్తూరు జిల్లాలోని 31 మండలాల్లో ఉన్న యాదవ విద్యార్థిని విద్యార్థులకు అభినందన కార్యక్రమము ఈరోజు చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ యొక్క ప్రధాన లక్ష్యం, ఆశయం మన యాదవ ఎంప్లాయీస్ వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నటువంటి యాదవ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా పరస్పర పరిచయాలు ఏర్పాటు చేయడం, సమన్వయం, సమీకరణ, పరస్పర సహకారం అనే నినాదంతో ఈ ఎస్ అనేది పనిచేస్తుంది. ఇందులో ముఖ్యంగా విద్యాభివృద్ధికి విద్యార్థులను, పేద విద్యార్థులను గుర్తించి వాళ్ళ యొక్క విద్యాభివృద్ధికి సహాయ సహకారాలు అందించి వాళ్ళని ఉన్నత విద్య కోసము ముందుకు పంపించడం అనేది ఈ ఎస్ యొక్క ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. అదేవిధంగా యాదవ ఉద్యోగులకు, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న యాదవ విద్యార్థులకు ఎదురయ్యేటువంటి సమస్యలు మన ఎస్ కార్యవర్గం దృష్టికి తెస్తే వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా సమాజంలో ఉన్న మారుమూల గ్రామాల్లో ఉన్న మన యాదవ సభ్యుల యొక్క అభివృద్ధికి, ముఖ్యంగా విద్యాభివృద్ధికి మన ఎస్ అనేది ఎనలేని కృషి చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ పరస్పర పరిచయాలు ఏర్పాటు చేసుకున్న మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అనేకటువంటి సేవా కార్యక్రమాలు కూడా, మెడికల్ క్యాంపులు అయితేనేమి, వివాహ పరిచయ వేదిక కార్యక్రమాలు అయితేనేమి, అదేవిధంగా మెడికల్ క్యాంపులు, అదేవిధంగా ఈ విపత్కర పరిస్థితుల్లో ఎదురయ్యే సమస్యల కొరకు సేవా కార్యక్రమాలు, ఇవన్నింటినీ కూడా మా ఎస్ యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ తరఫున మేము ఆర్గనైజ్ కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ఉన్న యాదవ ప్రముఖులు, యాదవ ఉద్యోగ ప్రముఖులు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటితో ఎందుకు మేము ఈరోజు ఇక్కడ వాళ్ళని అభినందిస్తున్నామంటే, ఇది ఒక 10వ తరగతి అనేది ఒక స్టేజీ, 10వ తరగతి తర్వాత వెళ్ళే ఉన్నత విద్య కీలకమైంది. కాబట్టి ఈరోజు వీళ్ళని అభినందిస్తే వీళ్ళు రెట్టింపు ఉత్సాహంతో మరింత బాగా చదువుకొని విద్యలో ఇదే విధంగా ముందుకు వెళుతూ మంచి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారనే ఆశయంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికి కూడా స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you very much.
మొట్టమొదటి బోర్డ్ ఎగ్జామినేషన్ 10వ తరగతి. ఆ 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి యాదవ విద్యార్థి విద్యార్థినులకు యాదవ ఎంప్లాయీస్ సొసైటీ ఆధ్వర్యంలో నేడు వాళ్ళని సత్కరించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇలాగే భవిష్యత్తులో వాళ్ళు మిగిలినటువంటి బోర్డ్ ఎగ్జామినేషన్స్లో మంచి మార్కులు సాధించి భవిష్యత్తులో వారు మంచి ఉద్యోగాలు సంపాదించాలని చెప్పి వాళ్ళని ఆశీర్వదిస్తూ, ఈ కార్యక్రమంలో ప్రోత్సాహకరంగా వారికి మొమెంటో, ఫైలు, కెరీర్ గైడెన్స్ పైన పుస్తకము ఇలాంటివి అందజేస్తున్నాం. అలాగే రాబోయేటువంటి సంవత్సరంలో కూడా ఇంకెంతమంది పిల్లలకి మనం సత్కరించుకోవాలని చెప్పి ఆలోచన చేయడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా వారి తల్లిదండ్రులకు, విచ్చేసినటువంటి పిల్లలకందరికి కూడా శుభాశీస్సులు అందజేసుకుంటూ జై హింద్.